నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచిందని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు, నాయకులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు మరియు నిరసనలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుతో ప్రజలపైన 15,000 కోట్ల భారం మోపుతూ ఉందని చెప్పేసి వైసీపీ నేత బొత్స సత్యనారాయణ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ ఛార్జీల పెంపు నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం 7 నెలల్లోనే 74,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది. వరల్డ్ బ్యాంకు నుంచి 15,000 కోట్లతో కలిపి ఈ యొక్క 6 నెలల్లో 7 నెలల్లోనే మనం చూసుకుంటే 1,00,000 కోట్లు అప్పు చేసిందని చెప్పేసి, అలాగే ఎన్నికలలోని హామీలు ఏవి అమలు చేయలేదు, ఎప్పుడు హామీలు అమలు చేస్తారని చెప్పేసి ఆయన కూటమి ప్రభుత్వాన్ని అయితే నిలదీయడం జరిగింది. ప్రస్తుతం విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన 15,000 కోట్ల రూపాయల భారం పడుతుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం చూసుకుంటే విద్యుత్ ఛార్జీలు పెంచలేదని చెప్పేసి, గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు పెంచక తప్పడం లేదని చెప్పేసి, మా యొక్క కూటమి ప్రభుత్వం ద్వారా మేము ఏమీ విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.